Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో మరో 2 పథకాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక ఈ తేదీ నుండి ఈ 2 పథకాలకు సంబంధించి రైతులకు, మహిళలకు ఒకేసారి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు డబ్బులు అనేది కూడా ఎవరికి జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు, మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి 2 పథకాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మొదటగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం, మహిళలకు తల్లికి వందనం పథకం. విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు జమ చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏకంగా 20,000 రూపాయలు అనేది కూడా జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కీలక ప్రకటన అనేది కూడా చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలుకు ముహూర్తం అనేది కూడా ఖరారు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాలలో 20,000 రూపాయలు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక హామీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలలో మొదలైన ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టింది. బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టి ఇప్పుడు ఈ పథకంలో భాగంగా రైతు నిధులు జమ చేసేందుకు ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చారు. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం అనేది కూడా మరోసారి ఈ పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తూ అధికారికంగా వెల్లడించడం జరిగింది. ఇక తల్లికి వందనం పథకంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీల అమలుపైన ఓ ప్రకటన అయితే చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 4,000కు పెంచి అమలు చేస్తున్న అంశాన్ని అనేది కూడా గుర్తు చేయడం జరిగింది. దాదాపుగా 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇస్తున్నామని వెల్లడించారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడ్డారంటే డ్వాక్రా సంఘాలే కారణమని, త్వరలో తల్లికి వందనం కింద ఆర్థిక సహాయం చేస్తామని అయితే పేర్కొన్నారు. వచ్చే నెలలో ఈ పథకం ప్రతి బడికి వెళ్లే విద్యార్థి తల్లిదండ్రుల ఖాతాల్లో, తల్లి యొక్క ఖాతాల్లో నిధులు జమ చేస్తామని, బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించామని అన్నారు. ఎంతమంది పిల్లలు చదువుతున్నారో అంతమంది పిల్లలకు కూడా ఈ పథకం అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక రైతుల ఖాతాలలో 20,000 రూపాయలు అనేది కూడా జమ చేస్తామని, అదే సమయంలో ఉద్యోగాల్లో 33, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు కల్పించామని, జిల్లాల వారీగా బీసీ భవన్లకు శ్రీకారం చుట్టామని చంద్రబాబు తెలిపారు. తమ ప్రభుత్వానికి మొదట ప్రాధాన్యత వెనుకబడిన వర్గాల సంక్షేమమే అని చెప్పారు. ఈ ఏడాది లక్షలాది మంది మహిళలను పారిశ్రామికవేత్తగా మార్చడమే లక్ష్యమని, రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలను ప్రోత్సహిస్తామని అన్నారు. మే నెల నుంచి రైతులు వారి యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం అమల్లో భాగంగా నిధులు జమ చేస్తామని అయితే చంద్రబాబు వెల్లడించారు. ఇప్పటికే ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలలో 3 విడతలుగా 20,000 రూపాయలు జమ కానున్నాయి. పీఎం కిసాన్ ప్రతి ఏటా 3 విడతలుగా 2,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. వాటితో పాటుగా 5,000 రూపాయల చొప్పున 2 సార్లు, మూడోసారి 4,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు.
పిఎం కిసాన్ నిధులతో పాటుగానే అన్నదాత సుఖీభవ నిధులు అనేది కూడా విడుదల కానున్నాయని ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో ఇందుకోసం 9,400 కోట్ల రూపాయలు అనేది కూడా ప్రతిపాదించిందని, అయితే కౌలు రైతులకు ఈ పథకం అమలు చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. పథకం అమలులో భాగంగా అర్హతలు, మార్గదర్శకాలపైన అధికారులు కూడా కసరత్తులు చేస్తున్నారు. త్వరలోనే వీటిని విడుదల చేసే అవకాశం ఉందని రైతులకు విజ్ఞప్తి చేసింది. తొలి విడత వచ్చే నెల విడుదల చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అనేది కూడా విడుదల చేస్తూ రైతులకు ఆర్థికంగా వెనుకబడి ఉండటం ఇష్టం లేక రైతులకు మంచి చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని కూడా అమల్లోకి తీసుకురావాలని ఈ నిర్ణయం అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని, వెంటనే కూడా ప్రతి ఒక్కరూ తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, మొదటగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డ్, ఖచ్చితంగా రేషన్ కార్డు అన్నది కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే ఇన్కమ్ ప్రూఫ్ అనేది కూడా దానికోసమే అవసరం అవుతుంది. కాబట్టి ఈ యొక్క పథకానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ అనర్హులు కాబట్టి ఆ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. బ్యాంకు ఖాతాలకు సరైన మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది కూడా లింక్ అయి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులకు ఉంటాయో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే డబ్బులు సకాలంలో పొందుతున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకం అనేది కూడా అమల్లోకి వస్తుందని, వాటి ఆధారంగానే రైతుల యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సమావేశాన్ని కూడా పరిశీలించి పిఎం కిసాన్ ఆధారంగానే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని తెలిపింది. ఇక తల్లికి వందనం పథకం పైన ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఒకేసారి యొక్క నిధులు అనేది కూడా మేలో మహిళలకు, రైతులకు, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయలు, రైతుల ఖాతాల్లో తొలి విడతగా 5,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే మొదటగా జమ అవుతాయి. ఇక పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది.
దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక అర్హుల జాబితాను, అనర్హుల జాబితా దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు మాత్రం త్వరలోనే విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు ఓ ప్రకటనలో తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకొని ప్రతి రైతు కూడా రెడీగా ఉండాలని, ఒకవేళ ఏమైనా పీఎం కిసాన్కి సంబంధించి కొత్తగా ఎవరైనా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసుకుంటే వాటి ఆధారంగానే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయండి. ఎవరైతే ఈ పనులు వేగవంతం చేస్తారో వారి యొక్క ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. అప్డేట్ అనేది కూడా మనకి అర్హుల జాబితాను త్వరలోనే విడుదల చేస్తారు. ఎలా చెక్ చేసుకోవాలనే అంశంపైన త్వరలోనే విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. ఇక మరికొందరు అయితే పీఎం కిసాన్ ఆధారంగానే ఈ యొక్క డబ్బులు అనేది కూడా ఎంతమంది అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నారో అంతమందికి కూడా ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుందని, డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామని అయితే తెలిపారు. ఇక పీఎం కిసాన్ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే అప్లై చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. కౌలు రైతులకు కార్డులు అనేది కూడా కలిగి లేనట్లయితే వారికి పోర్టల్ లింక్ అనేది కూడా ప్రవేశపెడతామని, ఆ లింక్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఇచ్చిన హామీని ఏది కూడా రైతులకు మేలు జరిగేలా చూస్తామని, కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తామని అయితే మరొకసారి విజ్ఞప్తి చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక కాకపోతే ఈ రెండు పథకాలకు సంబంధించి కూడా రేపు నెలలో ఒకేసారి రైతులకు, మహిళలకు డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.